జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావై ముప్పయో పాసురం. ఈరోజు తోటి ధనుర్మాసం పూర్తి అయినట్టు లెక్క. ముప్పయో పాసురం వఞ్గక్కడల్ కడైన్ద పాసురం. ముందు ధ్యాన శ్లోకంతో ప్రారంభిద్దాం. దివ్యాచింత్య మహాద్భుతోత్తమ గుణై స్థారుణ్యలావణ్యకప్రాయైర్ అద్భుత భావగర్భ సతతా పూర్వప్రియైర్విభ్రమై రూపాకార విభూతిభిశ్చ సదృశీం నిత్యానపేతాం శ్రియం నీలాం భూమిమపీదృశీం రమయితా నిత్యం వనాద్రీశ్వరః. ఆచార్యులు వెంకటార్య గురుదత్తరహస్యబోధం శ్రీశాంతలూరి కులవార్ధి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ఇక్కడ ఇవాల్టి ఈ పాసురంలో గోపికలందరూ కూడా ఆశ్రయించింది ఎవరిని? శ్రీకృష్ణ భగవానుని. ఆ ఆశ్రయానికి ఫలం నిజంగా ఎలా వచ్చిందండి వీరికి అంటే, పురుషకారం ఉంటేనే కదండి సంధానకర్త ఉండాలి కదా. ఆ సంధానకర్త పిరాట్టి. ఆ పిరాట్టి యొక్క పురుషకారం చేతనే వీళ్ళకి ఫలం లభించింది. పురుషకార భూతురాలు అయినటువంటి పిరాటిని భగవంతుడు చేసిన పని ఏమిటి? సముద్రమథనం చేశాడు కదండి. కావున దాన్ని చెప్తున్నారు ఈ పాసురంలో. ఈ పాసురం చివరి పాసురం అవటం వలన ఉపక్రమోపసంహారాలకి కైంకర్య రూపంలో ఇక్కడ చెప్తున్నారు. ఏమిటిట అంటే రెండో పాసురంలో ఏం చెప్పారండి? పార్కడల్ పయ్యత్తు ఇన్రా అని చెప్పారా? అంటే క్షీరాబ్దినాథునితో ప్రారంభమైంది. ఆ పాలకడలిలో పవళించి ఉన్నటువంటి నారాయణుణ్ణి ప్రార్థించారు మొట్టమొదటి రెండో పాసురంలో. అట్లాగే ఆఖరి పాసురం క్షీరాబ్ది మథనం, ఆ సముద్ర మథనంతో, పాల సముద్ర మథనంతో ముగుస్తోందండి ఈ పాసుర విషయ విషయం. ఇది ముఖ్యం అన్నమాట. ఇక్కడ పయోధిహి భయశమన ఛద్మన సురాణాం ప్రత్యాఖ్యానం కారయిత్వా యస్మై లక్ష్మీం అదాత్ సహ నారాయణ వహ దురితం దహతో అని. సముద్రమథనం మధించ మధించడం వలన అందులోంచి లక్ష్మీదేవి ఆ ధాటికి తట్టుకోలేక మూర్ఛావస్థలో బయటపడించండి. ఆ సముద్రమథనం మధిస్తున్నప్పుడు వెంటనే ఆవిడ యొక్క ఆ రూపాన్ని చూసి బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు ఇలా ఆ మథనానికి విడిచిపెట్టి అక్కడికి వచ్చి ఆమె ఆమె చుట్టుముట్టారు వీళ్ళందరూ. ఏమి ఆవిడ అందానికి, ఐశ్వర్యానికి, అందానికి నన్ను పెళ్లి చేసుకుని నన్ను పెళ్లి చేసుకుని వీళ్ళందరూ నిర్బంధించారట. అప్పుడు సముద్రుడు అక్కడికి ఈ అవస్థను చూసి ఆవిడ పాపం ఎలాగుంది ఆ శబ్దానికి ఒక్కసారి అలా ఉండిపోయింట ఆవిడ మూర్ఛకొచ్చినట్టుగా. ఆ వీళ్ళ వీళ్ళ అవస్థను చూసి ఆమె నెమ్మదిగా ఓదార్చి వాళ్ళందరినీ తోసిపుచ్చి దూరంగా వెళ్ళండి, గాలి తగలట్లేదు మా అమ్మాయికని ఆ అమ్మాయిని మనసులోనే అనుకుని ఈ అమ్మాయి నారాయణకి తగిన తగిన వధువు అనుకుని ఆ నారాయణ దగ్గర ఈవిడ ఉన్నట్లయితే మిగతా వాళ్ళ పాపాలన్నీ కూడా పోతాయి అని నారాయణకిచ్చి వివాహం చేశారండి ఆమెను. ఇక్కడ ఏమిటి చెప్తారు పరాశర వారు, పరాశర భట్ల వారు కూడా శ్రీగుణరత్న కోశంలోని సముద్ర మథన మథనం చేసి లక్ష్మీ ఆవిర్భావాన్ని చాలా విశేషంగా చెప్తా వర్ణిస్తారు ఆయన. స్ఖలిత కటకమాల్యైర్దోర్భిరబ్దిమ్మురారే భగవతి దదిబాధం మధ్నతశ్రాంతి శాంత్యై భ్రమదమృతతరంగా వర్తత ప్రాదురాసీ స్మితనయన సుధావి సించతి చంద్రికేవ అంటారు. ఈ చేతుల ఆభరణాలట, అలాగే వక్షస్థల మాలికలు ఈ తొట్టుపడుతున్నాయట. భుజములతోటి మహావిష్ణువు పెరుగును ఎలా చిలికినట్లుగా ఆ సముద్రాన్ని అలా తరుస్తూ ఉంటే అతని శ్రమ శాంతించటకై గిరగిర తిరుగుతూ అమృత తరంగాలను సుడుల నుండి అమ్మవారు పుట్టిందయ్యా. ఎలా ఉంది ఆవిడ? మందహాసం, చిరుమందహాసంతో, అలాగే అటు ఇటు చూస్తూ అమృతధారల చేత వెన్నెలవలే అతనిని తడుపుతూ ఆవిర్భవించింది అమ్మవారు అని మనకి పరాశర భట్టు వారు చాలా అందంగా చెప్తారు.
అలాగా ఆవిర్భవించి అందరూ చూస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలాన్ని చేరి సంశ్లేషించిన శోభ ఇప్పుడు మనకి ఈ మార్గళి మాస స్నానం ఆచరించి శ్రీకృష్ణుడు తమకు ప్రసాదించినటువంటి శుభవస్త్రాదులన్నింటినీ కూడా అనేక ఆభరణాలని ధరించిన ఈ స్త్రీలు ఇంతమంది ఉంటూ ఉండగా ప్రకాశించినట్లుండుట చేత ఆ వృత్తాంతాన్ని ఇందులో చెప్తున్నారన్నమాట. అంటే అమ్మవారి గొప్పతనం చెప్తున్నారు ఇక్కడ. దూర్వాస మహర్షి ప్రసాదించినటువంటి పవిత్ర పుష్పమాలండి ఒకటి. అది ఎవరికి ఇచ్చాడు? దేవేంద్రుడికి ఇచ్చాడు ఆయన. ఆయన ఎలా ఉన్నాడు? దేవేంద్రుడు ఐశ్వర్య మదమత్తుడే ఉన్నాడు ఆయన. ఆయన చూస్తూ ఉండగానే ఆ మాలని దుర్వినియోగపరిచాడండి ఆయన. వెంటనే చూశాడు, అదేమిటి మాలంటే ఐశ్వర్యం లక్ష్మి సముద్రాన్ని విలీనమయ్యేటప్పుడు శ్రీమన్నారాయణుడు ఆమె వియోగాన్ని సహించలేకపోయి సముద్రాన్ని మధించాడు కదా. ఆమె తనకు చిక్కలేదు, దాన్ని తానే చేయుట సమంజసం కాదని రాక్షసులకు దేవతలకు జ్ఞాతి విరోధం కల్పించి, జ్ఞాతంటే ఇద్దరికి పడ పడకుండా చేశాడు ఆయనే. వారు ఉభయలలో ఎక్కువ మందిని భస్మం చేసి వారి స్థితిని కనిపెట్టి స్వామి స్వామివారి వారి ఇరువురికి అంటే ఇట్లా దేవతలకి అట్లా రా దానవులకి అమృతపానాన్ని ఇవ్వాలని, అలాగే మరణించిన వాళ్ళని అంటే చనిపో ఎవరు చనిపో చనిపోరని సంకల్పించి ఇచ్చాడు వాడికి. అది మనకి నేటి పాసనే వాళ్ళు తెలుస్తుంది. ఈ పాసనలోనే సముద్ర మథనం వలన అమృతం లభించింది, దేవతలు మహానందాన్ని పొందారండి వాళ్ళు. అలాగే లక్ష్మి రావడం వలన శ్రీమన్నారాయణ ఆనందం పొందాడండి, భాగస్వామి అయ్యాడు కదా, అయ్యింది కదా ఆవిడ. అలాగే ఈ వ్రతం వలన గోపవృద్ధులకు వర్షం కావాలి వాళ్ళకి. అలాగే గోపాంగనలకి ఏంటి కావాలి? కృష్ణానుభవానందం అనే వర్షం కావాలి. ఈ రెండు కూడా లభించినటువంటి దివసం రోజు మాట ఆఖరి పాశ్రంలోని. ఇక్కడ పిరాట్ ఏమిటి? సముద్రం నుండి ఆవిర్భవించినప్పుడు సముద్రోదకమున, అలాగే శ్రీపతి ప్రేమ కరుణ కటాక్షామృత వర్షాన్ని స్నానమాచరించారు గోపికలు.
సముద్ర మధోదకమున ఏమిటి పిరాట్టి లభించింది స్వామికి. అలాగే శ్రీయప్పతి ప్రేమ కరుణ అనే కటాక్షాన్ని పొందిన వాళ్ళు ఈ గోపాంగనులు. అలాగే రత్నాకరుడు ఆయన తండ్రి కదా, ఇచ్చినటువంటి ఆభరణాలన్నింటినీ కూడా ధరించింది ఆవిడ. ఏమిటి చీని చీన అంబరాలను ధరించింది. అలాగే దేవతలందరూ అలా చూస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలాన్ని అధిరోహించింది అమ్మవారు. అప్పుడు నారాయణ యొక్క తిరుముఖ మండలం ఎలా ఉందంటే చాలా అందంగా వర్ణిస్తారు. శరత్కాల పూర్ణ చంద్రుని వలె ప్రకాశిస్తోందటండి అమ్మవారు ఎప్పుడైతే వక్షస్థలంలో కూర్చుందో. అలాగే ఈరోజు మనకి విశేష దుఃఖార్ణం అంటే ఎడబాటు. పాపం రోజు ప్రార్థించారు కదండి వీళ్ళు, ఆ ఎడబాటుతోటి మాట. అలా మునిగినటువంటి గోపాంగనందరూ కూడా శ్రీకృష్ణుని ఒక్కసారి చూసి వర్షార్థ వ్రతానుష్ఠాన వ్యాజం చేత బయటపడి మార్గడి నీరాటాన్ని గావించారు. మార్గడి మాసంలో నీరాటాన్ని. అలాగే శ్రీకృష్ణ ప్రసాదించిన చీన చీనాంబరాలన్నీ కూడా ఆభరణాలని ధరించి గోకులవాసులందరినీ కూడా అలా చూస్తుండగా శ్రీకృష్ణునికి అంతరంగ కైంకరులై ఆయన సన్నిధి చేరారన్నమాట ఈ భోగి రోజుని. ఇదే మనకి విశేషమైనటువంటి దివసం. మన గోపాంగనుడు త్తిఙ్గళ్ తిరుముఖత్తు చేయిరయ్యీరంటారు. దేవతలకు అమృతాన్ని సంపాదించి ఇచ్చినవాడు శ్రీకృష్ణుడా, క్షీరాబ్దినాథుడా అని ఒక సందేహం కలగచ్చు. అలా అంటే క్షీరాబ్దినాథుడే అంటారు. అంటే అమృతం వచ్చినట్లే మన కృష్ణునకు చిన్ననాటి నుండి ఏమిటి ఈ చిలుగుట ఒక అలవాటు అండి, పెరుగు జరగడం. వాళ్ళ అమ్మ దగ్గర ఉండి చూస్తూ ఉండేవాడు కదా. అలాగే అమ్మ చిలుగుతుంటే ఆ చేయి పట్టుకుని తటాలను అమృతం బయటపడింది పడేట. ఈ సముద్ర మథన వృత్తాంతం వలన మనం తెలుసుకోవాల్సింది ఏమిటి, ముఖ్య రహస్యం ఒకటి ఉందట. దాన్ని తెలుసుకోవడానికి అది అనుష్ఠించాలట. అది పురుషార్థం మోక్షం. మనం తీ తెలుసుకోవాల్సిన ముఖ్యమైనది పురుషార్థం మోక్షం. అది అదే అమృతం. శాస్త్రం ఒక మహాసముద్రం అండి. దానిని మదిస్తే వారికే స్వప్రాప్తి సాధనాలతోటి మోక్ష స్వరూపం తెలుస్తుంది. ఆ మధించట్లో అనేక అనుకూలాలు, ప్రతికూలాలు, విఘ్నాలు ఉంటాయి కదా, దాని చేత బుద్ధి తెలుస్తుంది. వారిని అన్నింటినీ తట్టుకొని ఆ శాస్త్రమథనాన్ని సాగిస్తే ఆ మథనునకు సాధనం మనకు లభిస్తుంది అని నేటి పాసురంలో మనకు తెలుస్తోంది.
అలాగా ఈ పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేద్దాం. ఈ సముద్ర మథనమే జరగలేదనుకోండి, మహాలక్ష్మి సముద్రం నందే ఉంటుంది ఉంటే కనుక మనకి పురుషకారం ఏముండదు కదండి, మృగ్యమైపోతుంది కదా. భగవంతుని నిగ్రహానికే పాత్రమై మనం ఉండిపోవాల్సి వస్తుంది అమ్మవారు లేకపోతే. అందుకని మంత్రరత్నం లేని దరిద్రులం కావాల్సిందే మనం. అందుకని అట్టి మహోపకారమైనటువంటి వృత్తాంతం ఈ పాసురం యొక్క అర్థం మాట. పాసురానుసంధానం చేద్దాం. వఞ్గక్కడల్ కడైన్ద మాధవనై కేశవనై త్తిఙ్గళ్ తిరుముగత్తు చ్చేయిళైయార్ సెండిరంజి వఞ్గక్కడల్ కడైన్ద మాధవనై కేశవనై త్తిఙ్గళ్ తిరుముగత్తు చేழయార్ సెండిరంజి అఙ్గప్పఱైకోణ్ణవాత్తై అణిపుదువై పైఙ్గమలత్తణ్దెరియల్ పట్టర్ పిరాన్ కోదై సొన్న సంగ తమిళ్ మాలై ముప్పదుం తప్పామే ఇఙ్గి ఇప్పరిశురైప్పారీరిరండు మాల్వరైత్తోళ్ సెంగన్ తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్ ఎఙ్గుం తిరువరుళ్ పెత్తే ఇన్బురువరెంబావాయ్ అంటున్నారు. అంటే కర్రలతోటి కలిగినటువంటి ఓడలండి అవి పాల సముద్రాన్ని తరచి దేవతలకు అమృతాన్ని ప్రసాదించిన వాడు ఆయన. కర్ర ఓడలు గల పాల సముద్రాన్ని, అలాగా ఓడలతో కలిగిన పాల సముద్రాన్ని తరచి దేవతలకు అమృతాన్ని ప్రసాదించాడండి కృష్ణ భగవానుడు. అలాగే బ్రహ్మరుద్రులకు ప్రభు అయిన నారాయణుడు ఆయన, పూర్ణచంద్రుని పోలిన అందమైన ముఖం కలిగిన వాడు ఆయన. అట్లాగే సుందరములైనటువంటి ఆభరణాలు కలిగిన ఈ గోపికలందరూ కూడా వెళ్ళి అక్కడికి మంగళాశాసనాన్ని చేస్తే గోకులనందు పరై అను వంకతోటి కైంకర్యాన్ని చేసిన రీతిగా, అలాగే సంసారంలో ఈ ఆభరణాల వలె ఉన్నటువంటి శ్రీవిల్లిపుత్తూరు అనే క్షేత్రం అక్కడ అవతరించి అందమైన తామరపూసలతోటి గుచ్చబడినటువంటి మాలను మాలలను ధరించిన బ్రాహ్మణోత్తములకు పెరియాళ్వార్ల యొక్క పుత్రిక అయి ఆండాళ్ తల్లి సాయించినటువంటి ఈ ముప్పై పాశ్రములు సంఘ సంఘాలుగా చేరి అనుభవించి అదొక ప్రబంధమై ద్రావిడ భాష మాలారూపంగా ముప్పది పాసురాలని ఒక్కదానినైనా విడవకుండా పాసురములు మాత్రమేనను అనుసరించేవారు గొప్ప పర్వతం వలె ఉన్న నాలుగు భుజములను, ఆశ్రితుల పట్ల తనకు గల వాత్సల్యం చేత ఎర్రబారిన కన్నులను, సుందరమైన ముఖమును, ఉభయ విభూతి ఐశ్వర్యాలను అంటే నిత్య విభూతి లీలా విభూతిలోను ఆ శ్రీయప్ప చేత దృష్టాదృష్ట ఫలాలన్నింటినీ కూడా విషయమై సాటిలేని కృపను బడసి బ్రహ్మానంద యుక్తులై ఉంటారు అని మనకి ఈ పాసనంలో చెప్పబడుతుంది. ఈ పాసన యొక్క అర్థం ఏంటంటే నిత్యము కూడా ఈ పాసనాన్ని అనుసంధానం చేయాలి. చేస్తే ఈ లోకంలో లీలా విభూతిలో ఉన్నందుకు మనం హాయిగా ఏ లోటు లేకుండా ఆనందంగా మనకు మంచి జ్ఞానము భక్తి రెండిట్లతోటి భగవంతుని ప్రార్థించాలి. ఇద్దరు కలిసిన భగవంతుడిని అమ్మవారితో కలిగి అలా చేసినట్లయితే ఇక్కడ బరువు మా ఆనందాన్ని అనుభవిస్తాం. అట్లాగే తర్వాత నిత్యవిభూతికి చేరి అక్కడ పరమానందాన్ని అనుభవిస్తాము. ఏ లోటు లేకుండా ఉంటుందని మనకి పెద్దలు కృప చేశారు. ఇవాళతోటి పూర్తయింది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.